Hello, good evening good evening R D O గారు, బాగున్నారా? ఆర్డీ గారు, చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు మనకి వర్ వర్షాలన్నీ కూడా చాలా హెవీగా పడుతూ ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో. అదేవిధంగా తెలంగాణలో మొత్తం కూడా అదే విధంగా పడుతూ ఉన్నాయి. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మనం ఉన్న నూట ఆరు గ్రామ పంచాయతీలలో అన్ని గ్రామ పంచాయతీలకి దయచేసి మన సిబ్బందిని, సెక్రటరీలని అందరినీ కూడా అలర్ట్ చేయాలి. కొంచెం ఐదు మండలాలు ఉన్న ఎంఆర్ఓలని, రెండు రెండు యా రెండు మున్ రెండు మున్సిపాలిటీలలో ఉన్న కమిషనర్లని అందరినీ కూడా కొంచెం దయచేసి అలర్ట్గా ఉండమని చెప్పాలి. ప్రజలందరికీ కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది కాకుండా ఏమైనా ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ ఆ చెరువులది ఏందో కొంచెం దయచేసి మానిటర్ చేయండి. రెండోది ఏంటంటే మన ఉజ్ మన జమ్మికుంటలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఎప్పుడు వర్షం ఎక్కువ పడితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రత్యేకంగా కొంచెం ఆడ హౌసింగ్ బోర్డ్ కాలనీ కొంచెం వర్షం ఎక్కువైనప్పుడు ఆడ డ్రైన్ కొంచెం నేరో ఉండడం వల్ల అది మొత్తం మునిగిపోతూ ఉంటుంది. కొంచెం కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా చెప్పాలి. అక్కడ కూడా మనం ఆల్రెడీ మా మున్సిపల్ చైర్మన్ గారు కూడా నేను చెప్పిన ఆల్రెడీ సిబ్బంది పెట్టి చేసినాం, బట్ మీరు కూడా ఒక్కసారి మానిటర్ చేస్తే బాగుంటుంది. ప్లస్ హుజ్ హుజురాబాద్లో కూడా హుజురాబాద్లో కూడా మన కౌన్సిలర్ ఇమ్రాన్ సెవెంటీన్త్ వార్డ్ అనుకుంటా. ఆ సెవెంటీన్త్ వార్డులో కూడా ఆడ కూడా కొంచెం వర్షం ఎక్కువ పడితే కొంచెం ఆ ఏరియా మునుగుతుంది. కొంచెం అది కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని కొంచెం మీరు చెప్పాలి ప్లీజ్ ఆర్డీ గారు. Hello, good evening good evening R D O గారు, బాగున్నారా? ఆర్డీ గారు, చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు మనకి వర్ వర్షాలన్నీ కూడా చాలా హెవీగా పడుతూ ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో. అదేవిధంగా తెలంగాణలో మొత్తం కూడా అదే విధంగా పడుతూ ఉన్నాయి. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మనం ఉన్న నూట ఆరు గ్రామ పంచాయతీలలో అన్ని గ్రామ పంచాయతీలకి దయచేసి మన సిబ్బందిని, సెక్రటరీలని అందరినీ కూడా అలర్ట్ చేయాలి. కొంచెం ఐదు మండలాలు ఉన్న ఎంఆర్ఓలని, రెండు రెండు యా రెండు మున్ రెండు మున్సిపాలిటీలలో ఉన్న కమిషనర్లని అందరినీ కూడా కొంచెం దయచేసి అలర్ట్గా ఉండమని చెప్పాలి. ప్రజలందరికీ కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది కాకుండా ఏమైనా ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ ఆ చెరువులది ఏందో కొంచెం దయచేసి మానిటర్ చేయండి. రెండోది ఏంటంటే మన ఉజ్ మన జమ్మికుంటలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఎప్పుడు వర్షం ఎక్కువ పడితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రత్యేకంగా కొంచెం ఆడ హౌసింగ్ బోర్డ్ కాలనీ కొంచెం వర్షం ఎక్కువైనప్పుడు ఆడ డ్రైన్ కొంచెం నేరో ఉండడం వల్ల అది మొత్తం మునిగిపోతూ ఉంటుంది. కొంచెం కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా చెప్పాలి. అక్కడ కూడా మనం ఆల్రెడీ మా మున్సిపల్ చైర్మన్ గారు కూడా నేను చెప్పిన ఆల్రెడీ సిబ్బంది పెట్టి చేసినాం, బట్ మీరు కూడా ఒక్కసారి మానిటర్ చేస్తే బాగుంటుంది. ప్లస్ హుజ్ హుజురాబాద్లో కూడా హుజురాబాద్లో కూడా మన కౌన్సిలర్ ఇమ్రాన్ సెవెంటీన్త్ వార్డ్ అనుకుంటా. ఆ సెవెంటీన్త్ వార్డులో కూడా ఆడ కూడా కొంచెం వర్షం ఎక్కువ పడితే కొంచెం ఆ ఏరియా మునుగుతుంది. కొంచెం అది కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని కొంచెం మీరు చెప్పాలి ప్లీజ్ ఆర్డీ గారు.